సార్, మా బ్రాంచ్ మేనేజర్ క్యాబిన్ మీ చేతుల మీదుగా అది ఓపెన్ చేస్తుంది. త్వరగా ఇలాంటి బ్రాంచ్లు మన ఏజెన్సీలో ఇంకొక మూడు ఓపెన్.
సార్.
నా పేరు శ్రీనివాసరావు, Regional Manager, Muthoot Finance Limited, Visakhapatnam. So ఈ రోజున చాలా ఆనందదాయకమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మన పాడేరు గ్రామంలో ముత్తూట్ ఫైనాన్స్ ఎం జార్జ్ ఎంటర్ప్రైజ్ అనుబంధ సంస్థ ముత్తూట్ మనీని ఈరోజు సర్పంచ్ గారు, అలాగే సీనియర్ పొలిటీషియన్ సుబ్బారావు గారు, అలాగే వర్తక సంఘం ప్రెసిడెంట్ గారు అనిల్ కుమార్ గారు చేతుల మీదుగా మన పిఎంఆర్సి రోడ్లో నూతన బ్రాంచ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ఈ బ్రాంచ్ ముత్తూట్ మనీ బ్రాంచెస్లో 298వ బ్రాంచ్ ఈరోజు మన గ్రామీణ ప్రాంతమైనటువంటి పాడేరు గ్రామంలో పెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ప్రముఖులందరూ పాల్గొన్నారు. అలాగే ప్రజలు, వర్తక సంఘ ప్రెసిడెంట్లు, అలాగే వర్తక సంఘ సభ్యులు, అలాగే మీడియా ప్రతినిధులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఈ బ్రాంచ్ ప్రారంభించాం. దీంట్లో లభించే సేవలు ఏంటంటే, మొట్టమొదటిగా అలాగే మా మదర్ బిజినెస్, అలాగే కోర్ బిజినెస్ కూడా గోల్డ్ లోన్ అండి. గోల్డ్ లోన్ అన్నది పేరు చెప్తేనే ముత్తూట్ గుర్తొస్తుంది అందరికీ. సో ఇక్కడ తక్షణమే లోన్ ఇవ్వడం అన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మేము చేస్తున్నాం కూడా. మీకు తెలుసు, ఈరోజు ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచెస్ 5500 శాఖలు దేశం మొత్తం మీద ఉన్నాయి. అలాగే ప్రతిరోజు 2,50,000 మంది రుణాలు పొందుతూ ఉంటారు. సో ఇండియాలోనే లార్జెస్ట్ ఎన్బిఎఫ్సి కింద ముత్తూట్ ఫైనాన్స్ అనేది ఈరోజు కొనసాగుతుంది. చాలా మంచి కస్టమర్ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టే ఈరోజు ప్రతిరోజు 2,50,000 మంది రుణాలు పొందుతూ టాప్ కంపెనీగా, అలాగే ఎన్బిఎఫ్సిస్లోనే అప్పర్ లేయర్ ఎన్బిఎఫ్సి, అలాగే రేటింగ్స్లో కూడా AA rating ఉన్నటువంటి సంస్థ ఈరోజు మన పాడేరు గ్రామానికి కూడా వచ్చి ఉన్నాం. సో ఇక్కడ ప్రజలు, అలాగే వర్తక వాణిజ్య సంఘ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా అభినందించారు. అలాగే వాళ్ళందరి సహాయ సహకారాలు కోరుతూ ఈరోజు బ్రాంచ్ ప్రారంభించినందుకు మేము సగౌరవంగా చెప్పగలుగుతున్నాం. So thank you very much అండి.
ఉన్నారు.
అవును సార్.
మిగతా ప్రాంతాలను ఎస్టాబ్లిష్ చేస్తారా ఫ్యూచర్లో?
ఆల్రెడీ అరకులో ప్రపోజల్ ఉందండి. అరకు కూడా చూస్తున్నాం, అరకులో ప్లాన్ చేస్తున్నాం. అరకులో కూడా వచ్చే నెలలో ఓపెన్ అవుతుంది బ్రాంచ్.